ఇక ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం చాలా దారుణం అని చెప్పి ఇటు రిటైర్డ్ ఉద్య వైద్య శాఖకు సంబంధించిన కమిషనర్ రామకృష్ణారావు అన్నారు. ఇటు ప్రభుత్వ మెడికల్ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తే చిన్నా చితక ప్రజలు, పేద ప్రజలు చాలా ఇబ్బందులకు గురి అవకాశాలు ఉన్నాయని, కాబట్టి ప్రైవేట్ పరం చేయడం చాలా దారుణం అని చెప్పి కూడా ఆయన రిటైర్డ్ ఉద్యోగి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ప్రైవేట్ పరం చేయాలనుకోవడం ఇది ఎంత మాత్రం శ్రేయస్కరం కాదని విశ్రాంత ప్రభుత్వ senior medical officer doctor Uyyala Ramakrishnarao పేర్కొన్నారు. విద్యానగర్లోని సమాజ చైతన్య సమితి ఆఫీసులో ఆయన మీడియాతో ఇటు ప్రజలతో కూడా మాట్లాడారు. సమాజాన్ని చైతన్యం చేయడమే తన లక్ష్యమని, గత ముప్పై ఆరు సంవత్సరాలుగా ప్రభుత్వ డాక్టర్గా పనిచేయడం జరిగిందన్నారు. మెడికల్ డిపార్ట్మెంట్లో ఒక కమిషనర్గా రిటైర్ అవ్వడం జరిగిందని, ఆ ఉద్దేశంతోనే ప్రజలకి తన ఉద్దేశాన్ని తెలియజేయడం జరిగిందన్నారు. ప్రభుత్వం ప్రైవేటు కలిసి పనిచేయడం ఎంతవరకు శ్రేయస్ కాదని కానే కాదన్నారు. దీనివల్ల పేద ప్రజలకు ఎలాంటి వైద్య సేవలు అందవని, నష్టపోయే నష్టపోయేదే ఎక్కువ అన్నారు. ఏదేమైనా కానీ ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం చేయడం చాలా దారుణం అని చెప్పి రిటైర్డ్ వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ డాక్టర్ ఉయ్యాల రామకృష్ణారావు చెప్పడం జరిగింది.
కూడా పీపీలోకి వెళ్ళిపోతున్నాయి. ఇది చాలా విచారకరం. సమాజ చైతన్య సమితి తరఫున మేము దీన్ని ఖండిస్తున్నాం. ఎప్పుడు కూడా విద్య, వైద్యం ఈ రెండు అనేది గవర్నమెంట్ ఉండాలి, ప్రైవేట్ పరం కావడం అనేది దళిత, బడుగు, బలహీన వర్గాలు, అంతేకాదు పేదవారు ప్రతి ఒక్కరు కూడా సరే ఇది చాలా దేనికి అవుతుంది. గవర్నమెంట్ మళ్ళా ఇంకొకసారి ఆలోచించుకోవాలి. ఈ ప్రైవేట్ పరం అనేది చేయడం చేయడం అనేది మంచిది కాదు, ప్రజా శ్రేయస్కరం కూడా కాదు. ఎందుకంటే అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన రాజ్యాంగంలో విద్యను, వైద్యాన్ని ప్రైవేట్ పరం చేయొద్దు, అవి హక్కులుగా ఉంచాలని చెప్పేసి మనకు ప్రతి మనిషి కూడా ప్రతి ప్రతి సిటిజన్ కూడా హక్కుగా ఇచ్చాడు. ఈ హక్కు మీరు కాలరాయడం అనేది మంచిది కాదు. నేను సీఈఓ కానీ, మన ఆనరబుల్ మినిస్టర్స్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ, అధికారులు కానీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సమాజ చైతన్య సమితి తరఫున దయచేసి ఈ యొక్క పదిహేడు మెడికల్ ఏదైతే మీరు పీపీపీ ద్వారా చేయాలనుకుంటున్నారో అంతా ఒక్కసారి మీరు ఆలోచించుకొని దీన్ని రద్దు చేసుకొని దీన్ని పూర్తిగా గవర్నమెంట్ పరం చేసుకోవాలి. మీరు అనుకుంటే ఇది పెద్ద కష్టమైన పని కాదని నాకు తెలుసు. మీరు ఇస్తున్న బడ్జెట్ ఎనిమిది వేల కోట్లు, ఎనిమిది వేల ఎనిమిది వేల కోట్లతో ఆయన పదిహేడు బిల్డింగ్లు వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ నాకు తెలిసి నేను ఉన్నప్పుడే ఐదు కాలేజీలు పూర్తిగా అయిపోయినాయి కూడా. ఏలూరు, విజయనగరం, మదనపల్లి, అనకాపల్లి, నంద్యాల, నేను ఉన్నప్పుడే మచిలీపట్నం, ఇవన్నీ ఆల్మోస్ట్ ఫుల్ ప్లెడ్జ్డ్. దానికి ఏం అవసరం లే, జస్ట్ బిల్డింగ్ పెట్టారు, బిల్డింగ్ అయిపోతుంది. నేను ఉన్న టైంలోనే ఇవన్నీ కంప్లీట్గా అయిపోయినాయి. అసలు ఈ కష్టం లేకుండా చేయొచ్చు ఈ పని. దయచేసి నేను మన ఇంకొకసారి సమాజ చైతన్య సమితి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను.